Welcome back to my channel. Today recipe అండి పాలకూర చుక్కకూర రోటి పచ్చడి. అది క్లిప్ మిస్ అయిపోయిందండి. పాలకూర చుక్కకూర కట్ చేసింది, పచ్చిమిర్చి ఫ్రై చేసింది కూడా. నెక్స్ట్ పచ్చిమిర్చి, అల్లం, చింతపండు అవి కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఆ పచ్చిమిర్చి, జీలకర్ర, చింతపండు కలిపి కొంచెం రోటిలోని కొంచెం బాగా స్మాష్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు చుక్కకూర పాలకూర ఉంది కదండి, అది కూడా ఇందులో వేసి బాగా కొంచెం బాగా స్మాష్ చేసుకోవాలి. ఈ రోటి పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. మామూలుగా మిక్సీ చేసే కన్నా ఇలా రోట్లో అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా అయిన తర్వాత నెక్స్ట్ పోపు వేసుకోవడమే. చాలా హెల్తీ కూడా అండి. చుక్కకూర పాలకూర కలిపి మిక్స్ చేసి పచ్చడి చేస్తే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇప్పుడు పోపు వేసుకొని ఆనియన్స్ కట్ చేసుకొని పచ్చి వేసుకుంటే బాగుంటాయండి, చాలా బాగుంటుంది. Thank you for watching. Bye bye. Please వీడియోకి లైక్ చేయండి. వాచ్ చేసిన.